హాయ్ అండి అందరికీ. ఈరోజు మాదైతే దుంపకాయ మానాలి. యాక్చువల్‌గా ఏంటంటే కొంచెం కైమా ఉండిపోయింది. ఉండిపోతే ఏం చేశానంటే బంగాళదుంపలేసి వండాననమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్. అండ్ నేను మా చిన్నోడే ఉన్నాం మధ్యాహ్నం భోజనానికి. ఉదయం క్యారేజెస్ వెళ్ళిపోయాయి. పెద్దోడు క్యారేజ్ పట్టుకెళ్ళిపోయాడు. సో, మా ఇద్దరికే కదా అని 2 బంగాళదుంపలుంటే వండేసి రైస్ పెట్టుకున్నాను కుక్కర్‌లోని. నేను చెయ్యి పెడుతున్నానని ఏమి అనుకోకండి యాక్చువల్‌గా. నాకు మేమిద్దరమే కదా తినేది. అందుకే ఇంక పెట్టేస్తున్నాను. ఏదో వీడియో గురించని బయట తీసి అలా నాకు ఇష్టం ఉండదు. ఒరిజినాలిటీగా ఇష్టం అనమాట. సో, అందుకు అలా చేయి పెడుతున్నాననమాట. అంటే ఒక పక్క రైస్ అవుతుంది. ఎంతమందికి కుక్కర్ రైస్ అంటే ఇష్టమండి? ఎంతమందికి ఓర్చిందంటే ఇష్టం? నాకైతే మా పేరెంట్స్ తిడతారు, మా అమ్మాలు. మా హస్బెండ్ వాళ్ళు కూడా కుక్కర్ అన్నం తినరనమాట. కానీ ఇంకా ఆ టైంకి అడ్జస్ట్‌మెంట్‌కి అయిపోద్ది కదా! 10 మినిట్స్‌లో గాబరా గాబరాగాని వండేస్తూ ఉంటాను. అండ్ ఈ కైమా చూస్తే ఎప్పుడు అంటే స్టార్టింగ్‌లోని బాబు అదే పురటాలప్పుడు పెడతారు కదా! అప్పుడు అసహ్యం వేసేది. బట్ ఇప్పుడైతే తినాలని అనిపిస్తుంది. అండ్ మీదేంటి కర్రీ? మీ లంచ్ అయిందా?